Ongole నగరంలోని చెన్నుపాటి బ్రదర్స్ ఫ్రెండ్స్ మరియు స్టాఫ్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులు సహాయార్థంలో భాగంగా వాటర్ బాటిల్స్, చీరలు, దుప్పట్లు, టవల్స్, లుంగీలు మరియు నైటీలు పంపిణీ చేసేందుకు ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన లారీని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా జెండా ఊపి విజయవాడకు తరలించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారు మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులకు సహాయార్థం కింద మూడు రోజుల క్రితం ముప్పై వేల మందికి పులిహార, ఇరవై వేల మందికి వాటర్ బాటిల్స్ మరియు పదివేల మందికి బిస్కెట్ ప్యాకెట్లు అందజేశామని, ఇప్పుడు వరద ఉధృతి తగ్గడంతో నిత్యావసర వస్తువులు నీటిలో తడిచిపోవడంతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు చెన్నుపాటి బ్రదర్స్ మరియు ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో దుప్పట్లు, టవల్స్, లుంగీలు మరియు చీరలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని చెన్నుపాటి బ్రదర్స్ను అభినందిస్తూ ఇలాగే ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా సహాయం చేయాలని ప్రకాశం జిల్లా ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో చెన్నుపాటి బ్రదర్స్ ఫ్రెండ్స్ మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
అయితే కృష్ణా జిల్లాలో వరద బాధితులతోటి ఇబ్బందులు పడుతున్నారు. దానికి రెండు రోజుల ముందు కూడా మన ఒంగోలు నుంచి ఒక ముప్పై ఐదు వేలు లెమన్ ప్యాకెట్స్, అదేవిధంగా ఒక ఇరవై వేలు వాటర్ బాటిల్స్, పదివేలు బిస్కెట్స్, ఇవన్నీ కూడా ఒక మూడు లారీలతో వెళ్ళి అక్కడంతా కూడా కొన్ని ఏరియాలు పనిచేసి అన్ని చేయటం కూడా వచ్చాం. తర్వాత ఈరోజు మళ్ళా చెన్నుపాటి బ్రదర్సు, అదేవిధంగా వాళ్ళ స్టాఫ్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి ఈరోజు వాటర్ బాటిల్స్, అదేవిధంగా బెడ్షీట్స్, లుంగీలు, ఏదైతే నిత్యావసర వస్తువులు అంటే ఫుడ్ కాకుండా మిగతాయి సంబంధించింది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళంతా కూడా కలిసి ఈరోజు వరద బాధితులకు పంపడం కూడా జరిగింది ఒంగోలు నుంచి. కాబట్టి వాళ్ళు మనస్ఫూర్తిగా మన వేణుగారు, కార్పొరేటర్ గారు వాళ్ళందరినీ కూడా, వాళ్ళ బ్రదర్స్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. తప్పకుండా, ఎందుకంటే ఒకటి ఏదైనా కూడా పక్కన ఇబ్బంది జరిగేటప్పుడు మానవతా దృక్తితోటి అందరం కూడా ముందుకు రావాల్సిన అవసరాలు ఉంటాయి. ఈరోజు ఏదో మన జిల్లా కాదులే, మన ఊరు కాదులే, అక్కడ ఏదో జరిగిందిలే, మనకెందుకులే అని మాత్రం అనుకోకుండా ఎవరికి తోచింది వాళ్ళు ఎవరికి ఏదో ఒక విధంగా ఒక సహాయం చేసి అక్కడ ఉండే వాళ్ళను కూడా మనం ఆదుకునే విధంగా ఒక మంచి ఆలోచన అనేది రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు దగ్గర దగ్గర మొన్న ఒక ఎనిమిది లక్షలు కూడా డోనర్స్ ఈ వరద బాధితులకు ఇవ్వటం కూడా జరిగింది. మళ్ళీ ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు మళ్ళీ వెళ్తున్నాం. దగ్గర దగ్గర అరవై లక్షల రూపాయల వరకు దాన్ని కూడా డొనేషన్స్ ఏదైతే ముఖ్యమంత్రి సహాయ నిధికి వరద బాధితులకు సంబంధించింది కూడా ఇవ్వాలని చెప్పేసి దాన్ని కూడా తీసుకెళ్ళటం కూడా జరుగుతూ ఉంది. ఇంకా కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు, ముందున్నారు. వాళ్ళకు కూడా ఒకటి మంచి అవకాశం మీరు ఆలోచించుకొని మనతో పాటు అందరూ బాగుండాలనేది ఎప్పుడైతే మనసులోకి వస్తుందో తప్పకుండా సమాజం బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని ఏదో ఒక విధంగా మనం కూడా ప్రభుత్వం మీదే ఆధారపడకుండా అందరం కూడా తోడ్పడి ఆ జీవితాలు ఎంతోమంది ఈరోజు తినటానికి లేదు, ఉండటానికి లేదు, చిన్నపిల్లల కాడి నుంచి అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తూ ఈరోజు మళ్ళా మన వేణుగారు వీళ్ళంతా కూడా మంచి కార్యక్రమం ఈరోజు పెట్టినందుకు వాళ్ళందరూ కూడా ఇప్పుడే పంపించాము లారీ కూడా. వాళ్ళందరూ కూడా ఇట్లా మంచి మనసుతోటి ఏదైతే చేశారో ఆ సంకల్పం, వాళ్ళ ఆలోచన విధానం మంచి ఆలోచన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాను.